బట్టలు గిట్టలు అన్ని బాకెట్లు బియ్యం అన్ని.
మేడం లోపలికి లోపలికి వస్తుంది మేడం.
మీ ట్రాక్టర్ ఇక్కడ నుంచి అక్కడ పోయిందా?
ఆ దమ్ము చక్రాలు ఇక్కడ ఉంటాయి అక్క. ఇక్కడ
కూర్చొని ఎక్కడెక్కడ వచ్చినాయి, దానికి మూలమేంటి, ఈడ ఈ వరద వచ్చిందంటే దాని వెనుక మూలమేంటి చూసి దాన్ని డైవర్ట్ చేయడం, అవన్నీ రాసి పెట్టండి. ఇది రేపు ఎల్లుండి చూసినాక మొత్తం ఏమేమి
ఈ కాలువ కాలువ అది చిన్నగా అయ్యి మొత్తం.
వెనక వెనక ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్ళ. ఒక నివేదిక చేసి ఏమన్నా కేసులు పెట్టి రేపు రేపెల్లుండి ఇది రిలీఫ్ అయిపోయిన తర్వాత మీరు ఇవన్నీ తిరగండి, వర్షంలో తిరగండి, తిరిగి ఎక్కడెక్కడ నుంచి వస్తుంది ఏంది దాని నీకు ఇల్లు పెట్టిస్తాం, ఇల్లు పెట్టిస్తాం, ఇల్లు తప్పకుండా.
మేడం లోపలికి వస్తుంది.
మీ ట్రాక్టర్ ఇక్కడ నుంచి అక్కడ పోయిందా? ఆ స్వచ్ఛందంగా కూడా వివిధ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మనసున్నటువంటి మహారాజులు కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి వాళ్లకు ఒక చేదోడు వాదోడుగా ఉండాలి. గవర్నమెంట్ ఇవాళ సీఎం గారు కూడా ఆల్రెడీ కోదాడ, హుజూర్ నగర్ అటు రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఖమ్మంలో పర్యటిస్తున్నారు. రేపు కూడా మహబూబాబాద్ లో వారి పర్యటన ఎట్లా అనేది ఆలోచన చేస్తున్నాము, ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఇక్కడటువంటి యువత గాని, అధికారులు గాని, లేకుంటే మనసున్నటువంటి ఇక్కడ ప్రజలు ఉంటారు, ఒకరికొకరు తోడు. పాపం ఇల్లంతా తడిసిపోయింది, గవర్నమెంట్ ఇస్తాం మేము ఖచ్చితంగా, నెల రెండు నెలల పడుతుంది. కానీ అప్పటిదాకా వాళ్ళకు తలదాచుకునే విధంగా ఖచ్చితంగా ఒకరికొకరు తోడుగా ఉండాలి, మానవత్వాన్ని చాటుకోవాలని కూడా మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ఉంటది, ఆదుకుంటది. చెరువు రిపేర్ చేస్తాం. ఆ కెనాల్ ఏదైతే అంత మేకలు పోయింది, ఆటోలు పోయినాయి, తర్వాత ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, ఇవన్నీ కూడా వరదలలో కొట్టుకుపోయినాయి. ఇవన్నింటిని కూడా ప్రభుత్వము తప్పకుండా సానుకూలంగా స్పందించి వాళ్ళని ఆదుకునే విధంగా మేము ప్రణాళికతో ముందుకు వస్తామని తెలియజేస్తా ఉన్నాం అందరికీ.